జిల్లా కనగల్ మండలం కురంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పెంటయ్య గారు ఆ, కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థి కూడా పోటీ చేయడం జరుగుతుంది. గతంలో తను సర్పంచ్గా కూడా ఈ గ్రామంలో కూడా ఆ, పనిచేస్తున్నట్టు కూడా మన మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఆ, అభ్యర్థి మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుస్తుంది. సార్ చెప్పండి, ప్రధానంగా మీ ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
నమస్తే సార్. ప్రధానంగా గత గత పన్నెండు సంవత్సరాల క్రితం టూ థౌజండ్ నైన్టీన్లో సర్పంచ్ గెలిచాను. మా గ్రామంలో చాలా పనులు చేశాను. ఇదే మెయిన్ రోడ్ అమ్మటి విలేజ్ నుండి వాటర్ వస్తున్నాయి. మురు మొత్తం ఈగలు దోమలు వాళ్తున్నాయి. మొత్తం చాలా మంది ఈ పక్క వాటర్ పక్కింటి పోతే గొడవలు పెట్టుకోవడము, కూర్చుంటే కంపు వాసన కొట్టడం, ఈ ఇట్లాంటి దుర్వాసన చూసి మా మంత్రి కోమటిరెడ్డికి వెళ్ళి దృష్టి తీసుకెళ్ళాను. ఆయన అడిగిన వెంటనే, సార్ మా కురంపల్లి గ్రామంలో చాలా ఇబ్బంది అవుతుంది, ఇట్లా జనాలు ఈగలు దోమలు అవుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, మలేరియా జ్వరాలు వస్తున్నాయి, నాకు ఇమ్మీడియట్ గా ఈ పెద్ద డ్రైనేజ్ పెట్టాలంటే కోటి ఇరవై లక్షల డ్రైనేజ్ పెట్టాడు. పన్నెండు సంవత్సరాల క్రితం మన ఆర్ఎంబి సిఈ దగ్గర మాట్లాడి శాంక్షన్ చేసుకొచ్చాడు. ఆ మోరి కూడా నేనే కట్టాను. అలాగే మా ఊర్లో విలేజ్లో ఫస్ట్ మట్టి రోడ్లు కూడా సరిగ్గా లేకపోతే ప్రతి విలేజ్కి వెళ్ళాలన్నా కూడా కంప చెట్లు ఉండే, ఆ కంప చెట్లు తొలగించి మట్టి పోసి సీసీ రోడ్లు వేసాను. అలాగే వాటర్ సప్లై కూడా లేకుండే, అది వారానికి ఒకసారి వచ్చేది. మళ్ళా ట్వంటీ ల్యాక్స్ నిధులతోని కోమటిరెడ్డి నిధులతోని తీసుకొచ్చి పైప్ లైన్లు బోర్లు వేయడం జరిగింది. అదే కాకుండా మా రైతులకు పొలాలు పోసుకుంటే ఒడ్లు ఇట్లా వర్షం వస్తే నాని కొట్టుకుపోయేది. వాళ్ళని చూసి ఇక్కడ గవర్నమెంట్ జాగా ఉండే కొద్ది కబ్జా చేసిరు, కబ్జాదారులను పక్కన పెట్టి రైతులకు మార్కెట్ చేయించాను. ఇంకా అలా చేసుకుంటే టెంపుల్స్ ఉంటాయి, ఇక్కడ టెంపుల్స్ కూడా కట్టించాను. తర్వాత గుడి బ- బడి ఉంది, వి- మన ప్రైమరీ స్కూల్ హై స్కూల్ వాళ్ళ కాంపౌండ్ వాల్స్ బాత్రూమ్ కట్టించాను. కొన్ని నా నిధులతో కూడా వాటర్ సప్లై చేశాను స్కూల్కి. ఇప్పుడు జరగబోయేది ఇంకా ఉన్నాయంటే ఇంకా చాలా కొ- విద్యుత్ సౌకర్యం కావాలి, ఇంకా వాటర్ కూడా అక్కడ ఆ, చేయాలి, ఇప్పుడు డ్రైనేజ్ కట్టాలి, ఆ, ఇంకా పచ్చదనం చేయాలి. మేము పచ్చదనం చేయాలంటే ఒక ప్రతి బజారు కూడా పచ్చదనం కాపాడాలని. తర్వాత మా గ్రామస్తులకు ఏం కావాలన్నా బీదోళ్ళకు సాయం చేస్తాను. వాళ్ళని చనిపోయిందంటే ఏమైనా అయ్యా ఇట్లా అంటే వాళ్ళకి సాయం చేస్తాను. చాలా ఇప్పుడు గెలిస్తే మాత్రం భార్య ఇప్పుడు అధికార పార్టీ ఉంది. నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాకు చాలా నన్ను చాలా ఇష్టపడతాడు. నిధులు తీసుకొచ్చి మా కురంపల్లి రాష్ట్రంలో ఎక్కడైనా గ్రామ పంచాయతీగా మా కురంపల్లిని బాగా డెవలప్ చేస్తానని చేస్తున్నాను.
ప్రధానంగా మీ ఊర్లో ఏ- ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఎన్ని వార్డులు ఉన్నాయి?
మా ఊర్లో పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నాయి, పది వార్డులు ఉన్నాయి.
పది వార్డులకు మొత్తం మీ వాళ్ళందరినీ పెట్టడం జరిగిందా?
పది వార్డులకు మొత్తం మా వాళ్ళందరూ పెట్టడం జరిగింది.
ప్రధానంగా ఉప సర్పంచ్ కూడా కీలకంగా ఉండబోతుంది, ఎందుకంటే చెక్ పవర్ ఆయనకే ఉంటుంది కాబట్టి తనని ఏమైనా నిర్ణయించడం మీ ఊర్లో?
ఇంకేం నిర్ణయించలేదు. అది గెలిచిన తర్వాత ఎవరికి ఇవ్వాలని అప్పుడు నిర్ణయిస్తాం. వాళ్ళు నెంబర్లు వెనుకోవాలి కదా, ఎవరికి ఇష్టం వాళ్ళు నెంబర్లు వెనుకుంటారు.
ప్రధానంగా ఇంకా మీరు చేయవలసిన పని, ఈ పని చేస్తే మా ఊర్లో ఇది ఆ ఊరు వాళ్ళు సంతోషపడతారంటే ఏం చెప్తారు? ప్రధానమైన సమస్య అంటే ఏం చెప్తారు?
నేను వచ్చి ఇంకా మోరీలు, చాలా మోరీలు లేక కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మోరీలు మెయిన్ ప్రధానంగా.
ఒకవేళ మీరు గెలిస్తే అన్ని సమస్యలు తీరుస్తారా? గ్రామస్తులకు ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ గ్రామస్తులకు తెలుసు, నేనంటే తెలుసు. అందుకే నాకు భారీ ఎత్తున పెద్ద పీఠంగా ఎత్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాను. మా గ్రామ ప్రజలకు అన్ని మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ చాలా చాలా సమస్యలు తీరుస్తాను.
గతం గతంలో ఏ పార్టీ అభ్యర్థి ఇక్కడ సర్పంచ్?
అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అంటే బీఆర్ఎస్ ఇక్కడ గెలిచింది ఏం లేదనుకుంటా అప్పటి నుంచి.
ఇక్కడ ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీ
కాంగ్రెస్ కంచుకోట అని చెప్పుకోవాలి ఈ ఊరంటే.
హండ్రెడ్ పర్సెంట్ కంచుకోట.
ఓకే, మీ ఊరి గ్రామ ప్రజలకు ఎటువంటి ఎగ్జామ్ చెప్తారో ఒకసారి చెప్పండి మా ఛానల్ తరఫున.
మా ఊరి గ్రామ ప్రజలకు ఒకటే, నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మా గ్రామ ప్రజలకు ప్రతి బజారు కూడా రోడ్లు వేస్తాను, ప్రతి బజారు మోరీలు కడతాను, ప్రతి బజారు పచ్చదనం చూపిస్తాను. ఇంకా ఏం కావాలో వాళ్ళకి అన్నీ చేస్తాను.
చూసుకుంటే గ్రామంలో ఉన్నటువంటి మురికి కాలువలు కానివ్వండి, పచ్చదనం, గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నాయని దగ్గరుండి మరి అన్ని సమస్యలుగా తీరుస్తానని చెప్పి ప్రభుత్వ ప- రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చాలా దగ్గర ఎటువంటి నిధులు కావాలన్నా కానీ దగ్గరుండి మరి నిధులు తీసుకొచ్చి కూడా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని కూడా మన కురంపల్లి గ్రామ ఆ, సర్పంచ్ అభ్యర్థి కూడా తెలియజేయడం జరుగుతుంది.